Welcome to MASS T V. జిల్లా ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో కలెక్టర్ షణ్మోహన్ షెగిలికి పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు ప్రజా సమస్యల పరిష్కారంపై మూడు వినతి పత్రాలను అందజేశారు. కాకినాడ నగరపాలక సంస్థలో కౌన్సిల్ పాలన ముగిసి ఇరవై ఏడు నెలలు అవుతున్నందున ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, మేధావులు, మాజీ ప్రతినిధుల ఆధ్వర్యంలో అఖిలపక్షం ఏర్పాటు చేసి నగర అభివృద్ధి ఎజెండాకు సూచనలు, సలహాలు స్వీకరించి ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ప్రణాళిక రూపొందించాలని కోరారు. ఇదే అంశాన్ని గత ఆగస్టులో మూడు ఎనిమిది ఏడు ఎనిమిది బై రెండు వేల ఇరవై నాలుగు సి టూ ఫిర్యాదు number K K D two zero two four zero one one five four one eight four అర్జీపై కోరగా కలెక్టర్ అంగీకారం తెలియజేస్తూ నగరపాలక సంస్థ అఖిలపక్షం నిర్వహించే తేదీ నిర్ణయించి ప్రకటిస్తామని తెలిపారని, సమావేశం ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని కోరారు. కలెక్టర్ షణ్మోహన్ స్పందిస్తూ కార్పొరేషన్ ప్రగతి ఎజెండాపై ప్రత్యేక దృష్టి ఉన్నందున కొత్త సంవత్సరంలో పండుగ ముందు అఖిలపక్ష సమావేశం జరిపే చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. వివేకానంద పార్క్ వద్ద పార్కింగ్ ప్రదేశం ఏర్పాటు చేయకపోవడం వలన ఇబ్బందులు పెరిగాయని, జిల్లా ఎస్పీ కార్యాలయం రోడ్లో సైకిల్ ట్రాక్ వద్ద ప్లాస్టిక్ గొట్టాలు తీయించి పార్కింగ్ వెసులుబాటు, ట్రాఫిక్ సౌకర్యం కల్పించిన తీరుగా వివేకానంద పార్క్ జవహర్ వీధిలోని తూర్పు గేటు ప్రవేశం ద్వారా బయట ఉత్తరం వైపుగా పహారీ ప్లాట్ఫారం చెంత ప్లాస్టిక్ గొట్టాలు తీయించి వాహనాల పార్కింగ్ కేటాయించడం ద్వారా తూర్పు గేటు నుండి ట్రాఫిక్ వెతలు లేని ఉద్యాన ప్రవేశం కల్పించాలని కోరారు. ఈ విషయంపై సీఎం చాంబర్ నుండి వచ్చిన ప్రజాహిత అర్జీ మేరకు ఏర్పాటు చేయించవలసిందిగా ఉదయం కమిషనర్కు తెలియజేశామని కలెక్టర్ తెలిపారు. సాలిపేట గర్ల్స్ హై స్కూల్లో నూతన భవన నిర్మాణ పనులు పూర్తయినందున ప్రధాన ద్వారం లోపల తొలగించి భద్రపరిచిన మహాత్మా గాంధీ విగ్రహాన్ని తిరిగి నెలకొల్పాలని కోరారు. రెండు వేల రెండులో కౌన్సిల్ తీర్మానంతో గాంధీ ప్రతిష్ఠ విగ్రహ ప్రతిష్ఠ జరిగినందున జిల్లా విద్యాశాఖాధికారికి ఉత్తర్వులు ఇచ్చి కార్పొరేషన్ ద్వారా విగ్రహం నిలిపేందుకు అవసరమైన దిమ్మె నిర్మాణం పనులు పూర్తి చేయవలసిందిగా ఆదేశించారు.
కాకినాడ నగరపాలక సంస్థలో ఇరవై ఏడు నెలలుగా కౌన్సిల్ పరిపాలన లేదు. ప్రధానమైన సమస్యలన్నీ కూడా అధికారులకు దృష్టికి రావడానికి కూడా అవకాశం లేకుండా తయారైనటువంటి వాతావరణం ఉంది. గ్రీవెన్స్ లాంటిది ఉన్న ఒకటి రెండు అరా సమస్యలు తప్ప ఇతర ప్రధానమైనటువంటి విషయాల్ని తీసుకొచ్చేటువంటి ప్రణాళిక కనిపించడం లేదు. ప్రత్యేక అధికారుల పరిపాలన వచ్చి రెండు సంవత్సరాలు దాటింది. ఇప్పటి వరకు ఎటువంటి సమీక్ష జరగలేదు. ఐదు నెలల కిందట ఏడవ నెలలో కలెక్టర్ గారికి ఇక్కడ గ్రీవెన్స్లో ఒక లెటర్ పెట్టడం జరిగింది. సమస్యలు అధికంగా ఉన్నాయి కాబట్టి గతంలో ముద్దాడ రవిచంద్ర గారు ఇక్కడ కలెక్టర్గా ఉన్నప్పుడు ప్రత్యేకమైనటువంటి అఖిలపక్ష సమావేశం నిర్వహించి అందరి దగ్గర నుంచి కాకినాడ నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి అర్జీలు స్వీకరించి పరిష్కారం చేశారు. కాబట్టి అటువంటి చర్యలు వహించాలని వారిని కోరాము. తద్వారాగా వారు మాకు సమాధానం ఇచ్చారు. కలెక్టర్ గారు అంగీకరించారు. నగరపాలక సంస్థ వారు అఖిలపక్షం ఏర్పాటు చేసి తేదీ తెలియజేస్తారని చెప్పి ఇప్పటికే ఐదు నెలలు గడుస్తుంది. ఇప్పటి వరకు ఎటువంటి సమావేశం ఏర్పాటు చేయలేదు. కాబట్టి తక్షణమే కాకినాడ నగరపాలక సంస్థలో అఖిలపక్ష సమావేశం కలెక్టర్ గారు ఏర్పాటు చేసి అందరి దగ్గర నుంచి అర్జీలు స్వీకరిస్తే ఈ నగరానికి సంబంధించినటువంటి విజన్ ప్రణాళికగా అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులు అందరూ కూడా ఈ యొక్క విషయాలు వారి దృష్టికి తెచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా దాన్ని ప్రణాళికబద్ధంగా చేయడానికి ఒక బడ్జెట్, ఆలోచన, కార్యాచరణ వచ్చేటువంటి అవకాశం ఉంటుందని కోరుతూ ఈ రోజున కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వివేకానంద పార్కు దగ్గర చుట్టూ సైకిల్ ట్రాక్ పెట్టారు. సైకిల్ ట్రాక్ పెట్టడం వల్ల ఇబ్బంది ఏమీ లేదు. అయితే జిల్లా ఎస్పీ గారి కార్యాలయం దగ్గర సైకిల్ ట్రాక్ని ప్లాస్టిక్ గొట్టాలు తీయడం వల్ల మరి వెహికల్స్ పార్కింగ్ వచ్చింది, అలాగే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా కొనసాగింది. అదే వెసులుబాటుని ఈ వివేకానంద పార్క్ దగ్గర కూడా చేసినట్లయితే మరి వాహనాల యొక్క పార్కింగ్ అవకాశంగా ఉంటుంది. జవగర్ వీధిలో వివేకానంద పార్క్ గేట్ దగ్గర నుంచి నూకాలం గుడి వైపున ఉన్నటువంటి బిట్లో ప్లాస్టిక్ గొట్టాలు తీయించి వెహికల్స్ పార్కింగ్ ఏర్పాటు చేస్తే తూర్పు వైపు గేటుని తెరిపించేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సాల్పేట గర్ల్స్ హై స్కూల్లో అభివృద్ధి నిర్మాణ పనుల దృష్ట్యాగా అక్కడ ఉన్నటువంటి ధ్యానముద్రలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని తొలగించి భద్రపరిచారు. ఇప్పుడు పనులన్నీ కూడా పూర్తి అయిపోయినాయి కాబట్టి కౌన్సిల్ తీర్మానం రెండు వేల రెండులో చేసినటువంటి తీర్మానం ద్వారా అక్కడ నెలకొల్పారు. కాబట్టి ఆ విగ్రహాన్ని అక్కడ తిరిగి పునర్నిర్మాణం చేయించాలని చెప్పేసి ఈ రోజున గ్రీవెన్స్ ద్వారాగా నగరపాలక సంస్థ వారిని కోరుతా ఉన్నది పౌర సంక్షేమ సంఘం.